Hi guys, welcome to my channel. ఈరోజు అయితే బ్రెడ్తో Bread omelette చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్దగా కట్ చేసుకుంటే అస్సలు బాగోవు. వీటన్నిటిని అయితే ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. మీరు ఎగ్స్ ఎన్ని తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఆనియన్స్ కోసుకోండి. నేనైతే త్రీ ఎగ్స్కి త్రీ ఆనియన్స్ కోసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న మిర్చి, అలానే కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. అలానే కారం కూడా కొంచెం వేసుకుంటున్నా. మిర్చి వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకుంటున్నా. ఇప్పుడు దీని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం ఉప్పు కారం ఆనియన్స్కి పట్టేలాగా మంచి ఘాటు స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇందులో త్రీ ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకొని ఎగ్స్ తక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు, కరెక్ట్గా చూసి వేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని అయితే ఆనియన్స్తో పాటు కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ ఇలా అయితే వస్తుందన్నమాట. చూడండి, మొత్తం ఇలా వచ్చేసి నురగ వచ్చేయాలి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోండి. బ్రెడ్స్కి అయితే ఇలా సైడ్స్ అయితే కట్ చేసేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని బ్రెడ్ని ఒక్క సైడ్ మాత్రమే కాల్చుకోవాలి. మీరు బటర్ వేసుకుని అయినా కాల్చుకోవచ్చు, నేనైతే ఆయిలే యూస్ చేస్తున్నా. చూడండి, ఇలా అయితే కాలితే సరిపోతుంది, జస్ట్ కొంచెం ఆరెంజ్ కలర్లో. ఇప్పుడైతే వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. కొంతమంది బటర్తో వేపుకుంటారు, కొంతమంది నెయ్యితో వేపుకుంటారు, అది మీ ఇష్టం. ఇప్పుడైతే ఆ పెనం మీద మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంతో ఆమ్లెట్ అయితే వేసేసుకుందాము. మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా వేసుకోండి. ఒకవేళ చిన్నగా వస్తే కనుక స్ప్రెడ్ చేసుకోండి. నాకైతే త్రీ ఎగ్స్కి త్రీ ఆమ్లెట్స్ వచ్చాయి. ఇప్పుడైతే మనం ముందుగా రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని రోస్ట్ చేసుకున్నది లోపల వైపు పెట్టుకోవాలి, రోస్ట్ చేయనిది పైకి రావాలి. రోస్ట్ చేసినది పైకి రాకూడదు, ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్లిప్ చేస్తాం కాబట్టి అది మళ్ళీ మాడిపోతుంది. ఆమ్లెట్ చుట్టూ కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము, నార్మల్ ఆమ్లెట్కి వేసుకున్నట్టు. ఇప్పుడు దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుందాము. ఆమ్లెట్ అయితే అస్సలు మాడిపోకూడదు, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. బ్రెడ్ పైన కొంచెం రోస్ట్ అయింది చూడండి. ఇప్పుడైతే ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మీకు నచ్చినట్టు అయితే సర్వ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఏదైనా నేను చేస్తే నేను టేస్ట్ చేశాక ఇంట్లో వాళ్ళకి ఇస్తాను. ఇదైతే చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగుంది. Try it once.